Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. deputy సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖలో అవినీతి బెంగళాలు తిరుగుతున్నాయా? వాస్తవానికి పంచాయతీరాజ్ శాఖ అంటే అవినీతికి మరో పేరు. బైనామాల నుంచి రైతులకు ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకం వరకు, అదేవిధంగా గ్రామ పంచాయతీ పన్ను విధించిన దగ్గర నుంచి పన్ను వసూలు వరకు కూడా అనేక రూపాయలు అవినీతి చేస్తూ జరుగుతూ ఉంటుంది ఈ శాఖలో. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ ఒక సందర్భంలో ప్రస్తావించారు కూడా. వైసీపీ హయాంలో భారీ ఎత్తున పంచాయతీరాజ్ శాఖలో అవినీతి జరిగిందని, దీన్ని ప్రక్షాళన చేస్తానని కూడా ఆయన హామీ ఇచ్చారు. ఒక దశలో అయితే అసలు అందుకు నేనే శాఖ తీసుకున్నానని కూడా ఆయన చెప్పుకురావడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు చేపట్టి 16 నెలలు అయినప్పటికీ శాఖలో మాత్రం ఏమాత్రం మార్పు రాలేదట. ఎక్కడ అవినీతి అక్కడే ఉందంట. అవినీతి వలయంలో అధికారులు స్వేచ్ఛగా ఉన్నారంట. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు 4 నుంచి 5 కేసులు నమోదవుతున్న పరిస్థితి ఉందంటే ఎంత దారుణంగా ఉందో ఆలోచించండి. ఏ చిన్న అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నా, పట్టాదారు పాస్ పుస్తకాల్లో పేరు మార్చుకోవాలన్నా, డిజిటల్ పత్రాలు ఇవ్వాలని రైతులు వేడుకుంటున్నా వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ప్రజలు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ప్రభుత్వం మాట ఎలా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ పైన నమ్మకంతో వారు అవినీతి విషయంలో ఆయన చర్యలు తీసుకుంటారని కూడా భావించారు. నిజానికి అవినీతి విషయంలో పవన్ కళ్యాణ్ నేరుగా ఎలాంటి సంబంధాలు లేవనేది వాస్తవం. ఆయన తప్పటాల్సిన అవసరం లేదు. కానీ ప్రక్షాళన చేయాల్సిన చోట ఎందుకింత నిర్లక్ష్యం వహిస్తున్నారనేది మెయిన్ క్వశ్చన్. ఉన్నతస్థాయి అధికారులు ఈ విషయంలో జోక్యం చేసుకోకుండా మౌనం ఉండటం, వీటిని సమీక్షించి సరిదిద్దాల్సిన పవన్ కళ్యాణ్ కూడా చోద్యం చూస్తున్నారనే ప్రశ్నలు వస్తున్నాయి. లేదా ఆయన వరకు ఇవి చేరటం లేదా అనేది కూడా ఇక్కడ ఆశ్చర్యకరంగా ఉంది. తాజాగా అమలాపురంలో వెలుగు చూసిన వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద డిస్కషన్ స్టార్ట్ అయింది. ఒక సాధారణ రైతు చిన్న పని చేసి పెట్టడానికి 50,000 రూపాయలు లంచం తీసుకోవటం ఒక ఎత్తు అయితే, అదే కార్యాలయంలో 6 లక్షల రూపాయల సొమ్ము లభించడం మరో వివాదం. సో దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఎప్పటికైనా చర్యలు తీసుకునే దిశగా అడుగులు వేస్తారా, లేదంటే ఆయన దాకా రాలేదు కదా వచ్చినప్పుడు చూద్దాం అన్నట్టు ఆగిపోతారనేది చూడాలి.